హాయ్ మిత్రులారా, నమో బుధాయ్. ఇంతకు నా పోరాటం దేనికోసం, నేను దేనికోసం ప్రయత్నం చేస్తున్నా, దేనికోసం ఆరాటం పడుతున్నాను? చాలామంది మిత్రులు సోషల్ మీడియాలో నేనేదో దేశానికి వ్యతిరేకంగానో లేకుంటే సమాజానికి వ్యతిరేకంగానో నేను పోతున్నాను అనే అర్థం వచ్చేలా వాళ్ళేదో కరెక్ట్ వేలో పోతున్నట్టు కామెంట్లు పెడుతున్నారు. చాలా చోట్ల నాకు ఫోన్లు చేసి కూడా ఇంకా చెప్పనీకి లేదండి. చాలా రకాలుగా వాళ్ళు నన్ను టార్గెట్ చేసుకొని మాట్లాడుతున్నారు. అసలు నేను ఏ వేలో పోతున్నాను, నా ఉద్దేశం ఏంటిది, నేను దేనికోసం అన్వేషణ చేస్తున్నాను చెప్పే ముందర ముందు మన దేశం గురించి మీకు చెప్తాను. ఆ తర్వాత నా అన్వేషణ దేనికోసమో అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది, అర్థం కాని వాడికి ఎప్పటికీ అర్థం కాదు. నిద్ర నటించేవాడికి ఎప్పుడు నిద్ర లేపలేం మనం. కాబట్టి నేను క్లారిటీ ఇస్తాను. మన భారతదేశము గణతంత్ర భారతదేశం. అసలు గణతంత్రాలు అంటే ఏంటిది, గణతంత్ర భారతదేశంగా ఏకీకృత భారతదేశంగా ఎందుకు అవతరించింది అనేది ఎంతమందికి తెలుసు? గణతంత్రం అంటే ఏంటనేది చాలామందికి తెలియదు. అలాగే మన దేశము, మన దేశ రాజ్యాంగం, మన దేశ రాజ్యాంగంలో భిన్నత్వంలో ఏకత్వం అంటూ గణతంత్ర భారతదేశంగా ప్రకటించారు. అంటే దాదాపు ఐదు వందల చిల్లర గణతంత్రాలన్నీ కలిపి పంతొమ్మిది వందల నలభై ఏడు అంటే రాజ్యాంగం అవతరించే సమయానికి అన్ని గణతంత్రాలను కలిపి ఒక ఏకీకృత గణతంత్ర రాజ్యంగా దేశంగా ప్రకటించారు. అసలు భారతదేశం అనేది ఎందుకు వచ్చిందనేది నేను వీడియోలో కూడా చెప్పుకుంటూ వచ్చాను. అలాగే రాజ్యాంగము ఏ ఉద్దేశంగా, అసలు మన దేశానికి ఒక సిస్టమ్ ఉంటుంది, ఒక సంస్కృతి, ఒక సం సాంప్రదాయాలు ఉంటాయి. అసలు ఏ దేశానికైనా ఆ యొక్క స్థితిగతులను, సాంప్రదాయాలను, కట్టుబాట్లను బట్టే రాజ్యాంగాలు ఉంటాయి. అంటే ఒక్కొక్క నాగరికత ఒక్కొక్క విధంగా ఉంటుంది. మన దేశ నాగరికతకు సంబంధించి మన దేశ సాంప్రదాయాలను బట్టి మన దేశానికి రాజ్యాంగం రాయడం జరిగింది అంబేద్కర్ గారు. అసలు ఏ ఉద్దేశంతో రాజ్యాంగం, అసలు ఈరోజు మన దేశంలో మూడు రంగుల జెండాలో ఉన్న ధమ్మచక్రం దేనికి సంబంధం? అశోకుడు ధర్మచక్రాన్ని దేనికి వాడాడు? ఏదో పిల్లలకు తిప్పడానికి వాడలేదు కదా, దేనికోసం వాడాడు ఆయన? బౌద్ధానికి సంబంధించిన ధమ్మచక్రం అది. అశోకుడు అఖండ భారత్లో ఆ చక్రాన్ని బుద్ధుడు కాలం నుంచి, బుద్ధుని కంటే ముందు కాలం నుంచి ఆరు చువ్వలు ఉంటే బుద్ధుడి కాలానికి ఎనిమిది చువ్వలు అయ్యాయి. అశోకుడు ఇరవై నాలుగు చువ్వలని కలిపి ధమ్మచక్రాన్ని క్రియేట్ చేశాడు. అంటే తన రాజ్యాన్ని ఇరవై నాలుగు సూక్తులతో ధమ్మచక్రాన్ని క్రియేట్ చేశాడు. ధమ్మచక్రం అంటే సిస్టమ్.
మార్గాలు ఎనిమిది మార్గాలు, ఆరు మార్గాలు, ఎనిమిది మార్గాలు, ఇరవై నాలుగు మార్గాలు, ఇరవై అంబేద్కర్ ఇరవై రెండు మార్గాలతో కూడా ఆయన ఒక క్రియేట్ చేశాడు. సో ఇక్కడ మన దేశంలో ఉన్న అశోకుని చక్రము బౌద్ధ ధర్మ చక్రం. అలాగే మన దేశానికి ఉన్న రంగులు కూడా కాషాయం రంగు బౌద్ధ భిక్షువులకు సంబంధించినది, వైట్ వచ్చేసి తెలుపు రంగు వచ్చేసి ఒకవేళ అంటే వర్ణన వేరే విధంగా చేసుకున్నా వాస్తవానికి అశోకుని ధర్మ ప్రకారంగానే ఈ దేశంలో రాజ్యాంగం రాయబడ్డారు కాబట్టి మనం ఆ విధంగానే ఆలోచన చేయాల్సి వస్తుంది. ఎందుకంటే తెలుపు వచ్చేసి ఉపాసకులకు సంబంధించి, గ్రీన్ వచ్చేసి ప్రకృతికి సంబంధించి, అంటే బౌద్ధ భిక్షువులు, ఉపాసకులు అంటే ప్రజలు, అండ్ అగ్రికల్చర్ వ్యవసాయం అంటే భూమి, ఈ మూడింటి కలిపి ధమ్మ చక్రాన్ని మధ్యన ఉంచారు. అలాగే ఈరోజు మనము రాజముద్ర, మన దేశానికి ఒక రాజముద్ర ఉంది. ఆ ముద్ర ఎక్కడైనా సరే ప్రపంచవ్యాప్తంగా నాలుగు సింహాల గుర్తు అశోకుడి రాజముద్ర, అశోకుడు రాజముద్ర. అలాగే మనం ఈరోజు రాష్ట్రపతి భవనంలో చూస్తే రాష్ట్రపతి భవనంలో రాజు, ఈ దేశ రాజు కూర్చునే సింహాసనం వెనుక బుద్ధుని విగ్రహం ఉంది. నిలబడిన స్టాచ్యూ అవే ముద్రలో బుద్ధుని విగ్రహం ఉంది. అంటే ఇక్కడ మన దేశము రాజ్యాంగంలో ప్రాథమిక మా హక్కులు కూడా ఎనిమిది అష్టాంగ మార్గాలకు సంబంధించి ఎనిమిది ప్రాథమిక హక్కులు తీసుకొచ్చారు. ఆనాడు గణతంత్ర రాజ్యాల్లో ఉన్న ఓటింగ్ సిస్టమ్, ఆనాడు రాజులని ఎన్నుకునే సిస్టంలో మట్టి కుండలలో పుల్లలు వేసి ఎన్నికలు జరిగే జరిపేటివి. అంటే ఒక ఐదు మంది ఆరు మంది రాజవంశాల నుంచి వచ్చిన కుర్రవాళ్ళకి పోటీ పడితే ఎన్నికలు జరిపేవాళ్ళు. వాళ్ళకి యుద్ధ నైపుణ్యాలు నేర్పించి గెలిచిన వాళ్ళలో మరీ ఇద్దరు ముగ్గురు పోటీ పడితే వాళ్ళకి ఎన్నికలు జరిపేవాళ్ళు. ఇవన్నీ గణతంత్ర రాజ్యాలకు సంబంధించిన సిస్టమ్. అంటే మన దేశంలో మొత్తము చూసుకుంటే సిస్టమ్ అంతా రాజభవనము బుద్ధుడిది, రాజ్యాంగము అశోకుడి పాలనకు సంబంధించినది, రాజముద్రలు అశోకుడి పాలనకు సంబంధించిన ముద్ర ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. మరి నేను నేను ఏం చేస్తున్నా? నేనేమన్నా ఏ పాకిస్తాన్ గురించి గొప్ప చెప్తున్నానా, బంగ్లాదేశ్ గురించి గొప్ప చెప్తున్నానా, లేకుంటే అమెరికా గురించి గొప్ప చెప్తున్నానా? ఎక్కడ లేదే. నా దేశం యొక్క బుద్ధుని యొక్క చరిత్ర చెప్తున్నా. నా దేశం పరిపాలించిన, అఖండ భారత్ని పరిపాలించిన నా హీరో అశోకుడి గురించి చెప్తున్నా. నేను ఈ దేశానికి సంబంధించిన రాజ్యం గురించి చెప్తున్నా. అంటే ఈ దేశంలో రాజ్యాంగాన్ని, ఈ దేశాన్ని పరిపాలించిన రాజులని, ఈ దేశ మూల సిద్ధాంతాలకు మూలమైన బుద్ధుని గురించి నేను చెప్తే నన్నెట్లా మీరు ప్రశ్నిస్తారు నన్ను చెప్పొద్దని?
మీరు విదేశీ ఆలోచనలో ఉండి, మీరు పర్షియా దేశం నుంచి వచ్చిన ఇండో ఇరానియన్ల ఆలోచనలతో మీరు ఉండి నన్ను ప్రశ్నించడం ఏంటిది? హౌ? ఒక్కసారి ఆలోచన చేయండి. నేను దేశం గురించి ఆలోచిస్తున్నా, మీరు దేశం గురించి ఆలోచిస్తున్నారా? నేను దేశం గురించి ఆలోచిస్తున్నా. నేను దేశ బావుల గురించి, దేశ బలం గురించి నేను ఆలోచిస్తున్నా. ముందు తరాలలో మన దేశం ఎంత బలపడాలని ఆలోచన చేస్తున్నా. నాదే నేను నేను దేశభక్తున్నా, మీరు దేశభక్తులా? నన్ను ప్రశ్నిస్తారేంది మీరు? మీరు కొలి మీరు పాటించే సిస్టమ్ ఏదైనా సరే ఈరోజు ఎక్కడి నుంచి వచ్చింది మీ సిస్టమ్? ఎక్కడ చారిత్రక ఆధారాలు ఉన్నాయి మీకు? నన్ను ప్రశ్నించే వాళ్ళకి అడుగుతున్నా, మీకు మీరు చెప్పిన పురాణ కథలు ఈ దేశంలో జరిగినట్టు ఎక్కడైనా చారిత్రక ఆధారాలు ఉన్నాయా? ఎక్కడ? నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఏ కోర్టుకు రానికని సిద్ధమే నేను. ఎక్కడ మీ సాక్ష్యాధారాలు ఎక్కడ ఉన్నాయి మీవి? మా చరిత్ర చారిత్రకమైంది, శాసనాధారమైంది, నిర్మాణతమైంది, శిల్పాధారితం ఉండేది, సాహిత్యాధారంగా అన్నిటికీ చారిత్రక ఆధారాలు ఉన్న సాహిత్యాన్ని పట్టుకొని, చరిత్రను పట్టుకొని నేను తొవ్వు పూడ్చిపెట్టిన, బా ధ్వంసం చేసిన, పాతిపెట్టిన చరిత్రను బయటికి తీస్తుంటే నేను ఈ దేశం బిడ్డగా, నాగజాతి బిడ్డగా నేను గర్వంగా చెప్పుకుంటున్నా. ఈ దేశం మూలవాసులుగా ఈ దేశంలో దాచబడే చరిత్రను బయటపడుతుంటే మీరు గర్వంగా ఫీల్ అయ్యేది పోయి, నీకేం పని లేదా, నీకు భార్య పిల్లలను నువ్వు పోసుకోలే పోషించలేవా, నువ్వు ఎందుకు తిరుగుతున్నావు అంటే, అరే బత్తాయి గలరా, ముందు మీరు ధార్మిక సంఘాలు పెట్టుకొని సన్యాసుల వేషంలో, పీఠాల పీఠాధికారుల వేషంలో, బాబాల వేషంలో ఇండో ఇరానియన్లు తిరుగుతున్నారు ముసుగేసుకొని. ముందు వాళ్ళని ప్రశ్నించండి, వాళ్ళని ప్రశ్నించండి. మీకే ఈ దేశానికి ఏం సంబంధం రా? ఇక్కడ మీ ఈడ ఉన్న స్థానిక ఆచారాలకు, కట్టుబాట్లకు, సాంప్రదాయాలకు మీకు సంబంధం ఏంది? మీ మీ మీరు చెప్పిన సిస్టమ్ ఏదైతే ఏదైతే పురాణం చెప్తున్నారో, ఏవైతే కథలు చెప్తున్నారో, ఏవైతే జరిగినాయని చెప్తున్నారో వాటికి ఆధారాలు చూపించండి అని అడగండి వాళ్ళని. మా బౌద్ధానికి, బౌద్ధ నాగరికతకు, సింధు నాగరికతకు, బౌద్ధానికి, ద్రావిడ నాగరికతకు అండ్ స్థానిక గ్రామ దేవతలకు, అమ్మతల్లులకు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. దానికి శాసనాధారంగా ఉన్నాయి, శిల్పాధారంగా ఉన్నాయి, సాహిత్య ఆధారంగా అన్నీ ఉన్నాయి. మేము దాని మీద పోరాటం చేస్తున్నాం. మా దేశాన్ని కాపాడుకోవడానికి పోరాటం చేస్తున్నాం. మీరు విదేశీ ఇండో ఇరానియన్ల చేతుల్లో మీరు చిక్కుకొని నన్ను ప్రశ్నిస్తారేంది? ఈ దేశ మూలవాసిని, స్వచ్ఛమైన భారతీయుని నేను. నన్ను ప్రశ్నించే హక్కు ఎవడికి లేదు, ఎవడికి లేదు ప్రశ్నించే హక్కు. నాకు నీతులు చెప్తారా మీరు? నువ్వు ఎందుకు తిరుగుతున్నావు, నీకు భార్య పిల్లలు అంటే నా నా ముట్టి నేను కడుక్కుంటారా బాబు? నువ్వెందుకు అడగ నీకు వస్తున్నావు? నీ ముట్టి నువ్వు కడుక్కో.
నాకు తెలియదా? ముడ్డికి యాభై ఏళ్ళు దగ్గరకు వస్తున్నాయి నాకు. నా పిల్లలకి ఏందో నా భార్యకి ఏందో నేను తెలియదా? నేను కాపురం చేయందే నాకు ఇద్దరు పిల్లలు పుట్టిరా? ఏం మాట్లాడుతున్నారు మీనింగ్ లేకుండా? మీరు చేయాల్సినది ఏంటిది? ఈ దేశం నేను చేస్తున్నది అన్వేషణ కరెక్టే కాదా? నేను చేస్తున్నది నిజమా కాదా? తప్ప? నిజంగా తప్పుంటే నా గాలర్ పట్టుకోండి, అంగి పట్టుకొని ప్రశ్నించండి, అరే ఇడియట్ ఏం చేస్తున్నావురా నువ్వు అని చెప్పేసి. అది చేయండి. నేను చేస్తున్న తప్పు నిరూపించండి, లీగల్గా చట్టపరంగా మీరు నిరూపించండి. అంతేగాని ఏదో ఒక మాట అనాలి, ఇది కరెక్ట్ మాట కాదు. గోడ మీద పిల్లి వాటలు వద్దు. ఈ దేశాన్ని బతికించడానికి ఈ దేశంలో ఉన్న సార్వత్రిక హక్కుని నేను ప్రశ్నిస్తున్నాను, బయటికి తీస్తున్నాను. ఈరోజు మన దేశంలో మనం మనము మనం పాటిస్తున్న రాజ్యాంగం, మనం పాటిస్తున్న హక్కులన్నీ బౌద్ధ సాంప్రదాయానికి సంబంధించినవే. రాజ్యాంగం పేజీలో తీయండి, బోధిసత్వ రామాయణం ఉంటుంది, దశరథ జాతకథ ఉంటుంది. అది మా వాల్మీకి రామాయణము అని అనే అనేరు మీరు. వాల్మీకి రామాయణంలో ఆంజనేయుడు ఉంటాడు, దశరథ జాతకథలో ఆంజనేయుడు ఉండడు. రాజ్యాంగం బుక్కులో తీయండి, రాముడు సీత లక్ష్మణుడే ఉంటారు, ఎవరు ఉండరు దాంట్లో. అలాగే భిన్నత్వంలో ఏకత్వం అంటే భిన్న సంస్కృతులు భిన్న కట్టుబాట్లు అన్నీ కలిసి ఏకీకృత భారతదేశంగా ప్రకటించారు. అంటే మన దేశం ఎప్పటికీ ఏకీకృతం కాదు. అంతకుముందు కూడా స్థా సింధు నాగరికత నుంచి కూడా ఫస్ట్ రెండు నాగరికతలు మెర్జ్ అయ్యాయి. ద్రవిడ అండ్ సింధు నాగరికతలు మెర్జ్ అయ్యి వీళ్ళు గణతంత్ర రాజ్యాలు ఏర్పాటు చేసుకున్నారు. గణతంత్ర రాజ్యాలన్నీ కలిసి ఇరవై రెండు మహాజనపద జనపదాలు ఏర్పాటు చేసుకున్నారు. ఇరవై రెండు జనపదాల్లోంచి పదహారు మహాజనపదాలు ఏర్పాటు చేసుకున్నారు. అంటే జనపదము అన్నా గణతంత్రం అన్నా దేశాలు గుర్తుపెట్టుకోండి మహానుభావులరా. అంటే అప్పట్లో గణతంత్రం అంటే సపరేట్ దేశం, మహాజనపదం అంటే సపరేట్ దేశం. అంటే దేశాలు పదహారు జనపదాలు, మహాజనపదం అంటే పదహారు మహాదేశాలు అన్నిటిని కలిపి సమాంతరంగా ఒక బౌద్ధం అనే మార్గం నడిపించుకుంటూ వచ్చింది. ఆ తర్వాత ఇవి రాజరిక వ్యవస్థ వచ్చి ఆ ఒకరి మీద ఒకరంటే పోటీతత్వం పెరిగి మొత్తం కొలాప్స్ అయింది. రాచరిక వ్యవస్థ వచ్చి బౌద్ధం దాంతో పోటీ పడుతూ వాటిని ప్రశ్నిస్తూ వస్తూనే వచ్చింది. మళ్ళీ బుద్ధుడు ప్రయత్నం చేశాడు అందరిని ఏకీకృతం చేయాలని, సాధ్యం కాలే. అశోకుడు చేశాడు, అఖండ భారత పరిపాలించి ఒక ఏకీకృతంగా చేయాలని చెప్పి చట్టం చేయాలని చూశాడు. కానీ అంబేద్కర్ వల్ల సాధ్యమైంది. చూడండి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉందో. ఇదంతా మన దేశ చరిత్ర, మన దేశ సిస్టమ్ ఇది.
ఈ దీన్ని నేను ఓ ఓపికతోని నా బాడీ సహకరించకపోయినా నేను ఊర్లు పట్టుకొని, సందులు గుందులు కొండలు పట్టుకొని చరిత్రను పరిచయం చేస్తున్నా. మీరు నన్ను అప్రిషియేట్ చేసేది పోయి మీరు విదేశీ మతాలలో విదేశీ సంస్కృతుల్లో మీరు అలవాటు పడి నా దేశ ఈ దేశ మూలవాసులను నేను ప్ర మమ్మల్ని ప్రశ్నించడం ఏంటి? తప్పు. మీరు వీలైతే ఆలోచన చేయండి, నిజమా కాదా అని సెర్చ్ చేయండి, ఎంక్వైరీ చేయండి. అది తప్పు అని నిరూపించినప్పుడు నా మీద లీగల్గా కేసులు వేయండి. Yes, I'm agree. అంతేగాని నాకు నీతులు చెప్తారేంటిది మీరు? మీరు మీ కళ్ళల్లో నలుసు పెట్టుకొని నా కంట్లోకి ఏం చూపిస్తున్నారు మీరు? అంటే మీ కళ్ళలో ఇంతలో దూలం ఉంది, నా కంట్లో నలుసు చూపిస్తున్నారు మీరు. ఇది మానండి మిత్రులరా. నా అన్వేషణ బౌద్ధం కోసం, నా అన్వేషణ నా వ్యక్తిగతం కోసం కాదు, నా వ్యక్తిగతం కోసం కాదు. నా వ్యక్తిగతం కోసం అంటే నేను ఎక్కడో చోట బతకడానికి నాకెంత కావాలి? ఊర్లు పట్టుకొని తిరగాల్సిన అవసరం ఉందా? చేతులు ఇరగొట్టుకొని, కాళ్ళు ఇరగొట్టుకొని, కొండలు గుట్టలు ఎక్కితే ఎవడో జారి పడితే చచ్చిపోతే ఏ సమస్య లేదు, పుట్టుకున్న పోతే. కాళ్ళు చేతులు ఇరిగి మంచాన పడితే ఎవడు దేకాలి? ఏంది పరిస్థితి? దేకేది పక్క పెట్టు, మానసిక శోభ ఎవడు చూస్తాడు? నాకు తెలియదా ఇవన్నీ? మీరు ప్రశ్నించాల్సింది మహిమలు మాయలతోని మోసం చేస్తున్నారు చూడు. ధార్మిక సంఘాలు పెట్టి, బాబాలు మఠాలు పెట్టి, ఒక చూ మంత్రంగానంటే బూడిద, గొలుసులు, లింగాలు కక్కడం, ఏరగడం, ఇవన్నీ వాటిని గురించి ప్రశ్నించండి. మన దేశ చరిత్రని తీసే మాలాంటి బేడికి తీసే వాళ్ళని మీరు ప్రశ్నించాల్సిన అవసరం లేదు. అప్రిషియేట్ చేయండి, లేదా సైలెంట్గా ఉండండి, లేదా నేను చేసే తప్పు నిరూపించండి. అంతేగాని ఎన్ని సికండి మాటలు, ఏదో అనాలి, ఏదో చేయాలి, ఏదో మాట్లాడాలి, ఒక మాట కామెంట్ పెట్టేసి, లేకుంటే ఒక మాట ఫోన్ చేసి రెండు బూతులు తిట్టేసి వాట్సాప్లో ఇష్టానుసారంగా రాసేస్తే అది అయిపోతుంది అనుకుంటారు మీరు. ఎప్పటికీ అది కేవలం మీ సునకానందమే అవుతుంది, ఇంకేముండదు దీంట్లో. చరిత్ర తెలుసుకోండి. ఆరాధన ఉంది, మేము ఆరాధన వ్యతిరేకం కాదు. నేను ఎప్పుడు చెప్తున్నా, దేవు దేవతలను ఏనాడు నేను తొలనాడలేదు, దేవీ దేవతలను ఎప్పుడు తప్పు మాట్లాడలేదు నేను. దేవి మా మా విగ్రహాలు అవి అని చెప్తున్నాం మేము, అవి బౌద్ధానికి సంబంధించినవి అని చెప్పి చరిత్రగా చెప్తున్నాం తప్పితే నువ్వు ఆ దేవుణ్ణి పూజిస్తున్నావా తిక్కోడివి ఇట్లా అని ఏం చెప్పడం లేదు నేను. మేము వెంకటేశ్వర స్వామి మీరు అది ఆరాధిస్తుంటే మేము మాదయ్యా అది అవలోకితేశ్వర విగ్రహము మాది ఏం చెప్తున్నాం మేము. అంతేగాని నువ్వు వెంకటేశ్వర స్వామి నమ్ముతున్నావు కాబట్టి, నువ్వు విగ్రహారాధానికి చేస్తున్నావు కాబట్టి మాకు దూరం ఉండు అనే మాట చెప్పడంలే. ఆరాధన అనేది మాకు ఉంది, మేము స్వచ్ఛంగా ఈ దేశ చరిత్ర చెప్తున్నాం. కాబట్టి నాకు నీతులు చెప్పే ప్లాన్ చేయకండి, నేను చేసే తప్పు అయితే నిరూపించండి అంతే మిత్రులరా. నేను ఈ దేశ పౌరుడిగా, నాగజాతి బిడ్డగా ఈ దేశాన్ని కాపాడడానికి భావి తరాల కోసం నేను కష్టపడుతున్నా. జై భీమ్, జై భారత్, నమో బుద్ధాయ.